హలో అండి, నా పేరు సందీప్. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి revanth reddy గారు కొన్ని సెన్సేషన్ కామెంట్స్ అనేది చేయడం అనేది జరిగిందండి. ఏదైతే ఫ్యూచర్ సిటీ గురించి, దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మెయిన్గా revanth reddy గారు వచ్చేసి ఏదైతే ఫ్యూచర్ సిటీ గురించి మాట్లాడడం అనేది జరిగిందండి. ఏదైతే ఇంతకుముందు హైదరాబాద్లో వచ్చి సికింద్రాబాద్ అండ్ సైబరాబాద్, ఇప్పుడు ఈ త్రీ సిటీస్ అనేది ఇక్కడ ఉండడం అనేది జరిగిందండి. ఈ మెయిన్గా revanth reddy గారు వచ్చి ఫోర్త్ సిటీని తీసుకొచ్చే ప్రయత్నం అనేది చేస్తున్నారండి. దాన్ని ఫ్యూచర్ సిటీ. బేసికల్ ఇంకొక పదేళ్ళు నాకు అధికారం ఇవ్వండి, నేను ఈ ఫ్యూచర్ సిటీని డెవలప్ చేస్తాను అనేది చెప్పడం అనేది జరిగిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అనిపించింది ఏంటంటే దీంట్లో ఏ సిటీ అయినా కానీ డెవలప్ చేయడం కష్టం అండి. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇప్పుడు అమరావతి ఏరియాలో వచ్చేసి కొత్తది డెవలప్ చేయాలంటే ఇప్పుడున్న పరిస్థితులు అయితే డెవలప్ చేయడం అనేది చాలా కష్టం అండి. అలాగే ఫ్యూచర్ సిటీ కూడా అంతే. ఎందుకంటే ఇన్ని వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు పెట్టాలంటే కష్టం కదా బేసికల్గా. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక సిటీ డెవలప్మెంట్ గ్రౌండ్ నుంచి చేయాలంటే కష్టం అసలు యాక్చువల్గా. అంటే మన బడ్జెట్ కూడా అంత లేదు కదా. ఇప్పుడు Telangana లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ దేశవ్యాప్తంగా కూడా మొత్తం కూడా అప్పులు తీసుకొచ్చే కార్యక్రమం జరుగుతుంది ఎక్కువ శాతం. అలాంటిది ఇప్పుడు ఫ్యూచర్ సిటీని ఎట్లా డెవలప్ చేయగలరండి? యాక్చువల్గా డెవలప్ చేయడం అనేది చాలా కష్టము. ఫస్ట్ థింగ్ వచ్చేసి ఈ ఫ్యూచర్ సిటీలో వచ్చేసి ఎక్కువ శాతము బేసికల్గా ఏం చేయాలి అంటే ఈ ఫ్యూచర్ సిటీలో ఎప్పుడైనా కానీ మౌలిక వసతులు ఇస్తేనే బెటర్. అంటే సచివాలయం కానీ ఏదైనా క్యాంప్ ఆఫీసులు కానీ గవర్నమెంట్ బిల్డింగ్స్ తప్ప మిగతా అనేది ఆటోమేటిక్గా డెవలప్ అయ్యే స్టేజ్ అనేది ఉన్నప్పుడే ఒక సిటీ అనేది డెవలప్ అయ్యింది తప్ప మనం మొత్తం క్రియేట్ చేయాలి అనుకుంటే ఆ సిటీ అనేది డెవలప్ కాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి కూడా నేను చెప్తున్నది ఏంటంటే ఇప్పుడు ఈ ఫ్యూచర్ సిటీ అనేది డెవలప్ కావాలి అంటే ఫస్ట్ థింగ్ ఏం కావాలి, మనకి ల్యాండ్ అనేది ఉండాలి. ల్యాండ్ అంటే ఎంత ఉండాలి? జనరల్గా మనకు ఒక థౌజండ్ ఎకర్స్ ఆరే టూ థౌజండ్ ఎకర్స్ ఆ రేంజ్లో ఉంటే సరిపోతుంది. ఎందుకంటే బేసికల్గా ఏంది, ఈ మామూలు కొన్ని నిర్మాణాలు చేసి ఆటోమేటిక్గా విస్తరించాలి మొత్తం ఏదైతే క్యాపిటల్ అనేది, అప్పుడే నీకు ఒక స్ట్రక్చర్ అనేది వస్తుంది తప్ప మనమే మొత్తం క్రియేట్ చేయాలంటే అది జరగని పని అనేది నాకు అనిపించిందండి. ఇది కూడా అమరావతి లాగా మొత్తం క్రియేట్ చేస్తానంటే ఇది డబ్బులు మొత్తం కూడా బడ్జెట్ మొత్తం కూడా దానికి వెళ్ళిపోయే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది బేసికల్గా అయితే. అది అర్థం చేసుకోవాలి revanth reddy గారు కూడా. ఎప్పుడు కూడా సిటీస్ అనేది డెవలప్ కావు, ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. అంటే కొంచెం ఉన్నదాన్ని ఇంకొంచెం ఎక్స్పాండ్ చేసుకో. ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, ఇంతకుముందు హైదరాబాద్ అనేది ఎవరో డెవలప్ చేసిందని కాదండి, ఇంతకుముందు నిజాం నవాబుల నుంచి నుంచి అది డెవలప్ అయింది యాక్చువల్గా. ఏది యాక్చువల్గా అక్కడ చాలా ఇప్పుడు గవర్నమెంట్ బిల్డింగ్స్ అన్నీ కూడా ఏదైతే నిజాం నవాబులు ఉన్నారు కదా వాళ్ళ బిల్డింగ్సే వాడుతున్నారు ఇప్పుడు గవర్నమెంట్ బిల్డింగ్స్ అన్ని. ఇప్పుడు కోటి ఉమెన్స్ కాలేజ్ అయినా కానీ, నిజాం కాలేజ్ అయినా కానీ, ఇంకా చాలా ప్లేసెస్ అయినా కానీ ఏదైతే అప్పుడు నిజాం నవాబ్ బిల్డింగ్సే ఎక్కువ వాడుతున్నారు. అలాంటిది ఆటోమేటిక్ హైదరాబాద్ అనేది ఆ కాలంలోనే కొంచెం డెవలప్ అయిందండి. దాని తర్వాత ఎక్స్పాండ్ అనేది అయిందండి, అంతే తప్ప బేసికల్గా ఏమీ జరగలేదు. దాని తర్వాత సైబరాబాద్ వచ్చింది. సైబరాబాద్ వచ్చేసిన తర్వాత అప్పుడు ఎవరైతే చంద్రబాబు నాయుడు, పివి నరసింహారావు గారు అప్పుడే కొన్ని ఏది కొత్త సంస్కరణలు తీసుకొచ్చారు. నైన్టీన్ నైన్టీస్ ఆ రేంజ్లో కొన్ని సంస్కరణలను అప్పుడు తీసుకొచ్చడం అనేది. దానివల్ల ఏమైపోయింది, చాలా వరకు కొత్త సంస్కరణ అనేది నైంటీస్లో జరిగినాయి. యాక్చువల్గా మీ అందరికి కూడా తెలిసి ఉంటుంది, అందరు నైంటీస్లో ఉన్న వాళ్ళందరూ కూడా. అప్పుడు ఏమైపోయింది, దాంట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వము చాలా వరకు బెనిఫిట్స్ ఇచ్చింది అప్పట్లో. ఇవ్వడం వల్ల ఏమైపోయింది, చాలా ప్రైవేట్ కంపెనీస్కి ఎక్కువ బెనిఫిట్స్ అనేది అప్పుడు ఇవ్వడం అనేది జరిగింది ఆర్థిక సంస్కరణల్లో. అట్లా సైబరాబాద్ అనేది డెవలప్ అవ్వడం అనేది జరిగింది అప్పుడు కాలంలో. అప్పుడు ఏమైపోయింది, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎల్ఎన్టీ టవర్ కట్టడం వల్ల యాక్చువల్గా మెయిన్గా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటంటే, ఇటు రామోజీ ఫిలిం సిటీ ఏరియా ఉంది కదా, ఇప్పుడు హయత్ నగర్, ఎల్బీ నగర్ అక్కడి నుంచి డెవలప్ చేసుకునే కార్యక్రమాన్ని చేయాలని అనుకున్నారు అప్పుడు. కానీ దాని తర్వాత టూ థౌజండ్ ఫోర్లో వచ్చేసి ఏదైతే రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సైబరాబాద్ ఏరియాని ఇంకో ఇంకా విస్తృతంగా డెవలప్ చేయడం అనేది జరిగిందండి. అంటే ఓన్లీ అక్కడ ఎల్ఎన్టీ టవర్ ఒకటి వరకే కట్టేశారు ఇది చంద్రబాబు నాయుడు గారు. దాని తర్వాత విస్తృతంగా డెవలప్ చేసింది మాత్రం రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే మీ అందరికీ తెలుసో తెలీదు, చాలా వరకు దాని తర్వాత వేగంగా పనులు జరిగినాయి. రియల్ ఎస్టేట్ భూములు కూడా బీభత్సంగా పెరిగినాయి. చాలా వేగంగా కంపెనీస్కి ఇవ్వడము. ఇప్పుడు ఏవైతే ఎంఎన్సీ కంపెనీస్ ఉన్నాయి కదా, ఇప్పుడు అయితే సైబరాబాద్ ఏరియాలో గచ్చిబౌలి, నారకరామ్ కూడా ఇవన్నీ ఏరియాలలో అప్పుడు ఎంఎన్సీ కంపెనీస్కి ఎక్కువగా ఇవ్వడం అనేది జరిగింది అప్పుడు రాజశేఖర రెడ్డి గారు. అది ఇవ్వడం వల్లనే ఆ సైబరాబాద్ ఏరియా అనేది డెవలప్ అవ్వడం అనేది ఎక్కువగా జరిగింది అప్పట్లో. దాని తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా దాన్ని కంటిన్యూ చేయడం అనేది జరిగింది. ఇంకా కిరణ్ కుమార్ రెడ్డి గారి టైంలోనే మెట్రో వచ్చింది. యాక్చువల్గా మన హైదరాబాద్ మెట్రో అనేది అప్పనే స్టార్ట్ అయింది. ఫ్లైఓవర్స్ కానీ అవన్నీ కూడా అప్పుడు శాంక్షన్ అయినవి. అవన్నీ కూడా ఇప్పుడు kcr వచ్చే టైంకి అవన్నీ కూడా కంప్లీట్ అవ్వడం అనేది జరుగుతుందండి. ఇప్పుడు ఇప్పుడు జరుగుతుంది అవన్నీ కూడా. పనులు అనేది వేగంగా ఏం జరగట్లేదు, స్లోగా కూడా జరుగుతుంది పనులు అనేది. ఎప్పుడైనా మనకి గవర్నమెంట్ ప్రాసెస్ అయినా కానీ ఒక విషయాన్ని మనం ఏదైనా కానీ తీసుకున్నప్పుడు అది జరుగుతూ ఉంటుంది. అదొక కంటిన్యూస్ ప్రాసెస్ అనమాట. అంటే చాలామంది దాంట్లో పునాది వేసిన వాళ్ళు కొంతమంది ఉంటారు, దాన్ని ఒక్కొక్కరు కొంచెం డెవలప్ చేసే వాళ్ళు ఉంటారు. అట్లనే ఇది కూడా అంతే, మొత్తం కూడా హైదరాబాద్ అనేది ఒక్కళ్ళు డెవలప్ చేసిందని కాదు, అందరూ కూడా డెవలప్ చేయడం అనేది అంటే దాని వాళ్ళ పాత్ర అనేది ఉంటుంది. ఒకళ్ళే డెవలప్ చేసారు అంటే అది కరెక్ట్ పద్ధతి కాదు. బట్ నాకు తెలిసినంత వరకు అయితే అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా కొంచెం భాగం ఉంది దాంట్లో హైదరాబాద్లో. యాక్చువల్గా ఏంటంటే మెట్రో, ఇప్పుడు వచ్చే మెట్రో కూడా ఆయన హయాంలోనే స్టార్ట్ చేయడం అనేది జరిగింది యాక్చువల్గా అయితే. అట్లా అంటే hyderabad develop చేసే ఫోర్ సిటీ అంటున్నారు ఇప్పుడు ఏదైతే revanth reddy గారు. మెయిన్గా ఏమైందంటే యాక్చువల్గా ఏదైనా కానీ సిటీని డెవలప్ చేయడం అంటే అంత ఈజీ కాదు ఇప్పుడున్న కాలమాన పరిస్థితులు అయితే. కానీ ఎట్లా డెవలప్ చేయగలరు, అంత క్యాపిటల్ని ఎట్లా ఎట్లా పెట్టగలరు అంటే, ఇప్పుడు మా ఇంతకుముందు revanth reddy గారు చెప్పారు, మాకు అప్పులు పుట్ట, మాకు సంక్షేమ పథకాలు చేయనీక కూడా ఇబ్బందిగా ఉంది, ఎట్లా క్యాపిటల్ని డెవలప్ చేయగలరు? అది క్యాపిటల్ డెవలప్ చేయడం అనేది చాలా కష్టం, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ వచ్చేసి డెవలప్ చేయకండి, ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఏరియాని తీసుకొని ఆ ఎస్టాబ్లిష్మెంట్ ఏరియాలో కొంచెం మౌలిక పరిస్థితుల్ని ఇచ్చేస్తే, ఏది రోడ్డు, వాటరు, కరెంటు, ఏదైతే గవర్నమెంట్ బిల్డింగ్స్, సచివాలయం బిల్డింగ్స్ ఇవన్నీ కూడా పెట్టేస్తే ఆటోమేటిక్గా దాన్ని విస్తరించే కార్యక్రమం అనేది ఉంటుందని నా అభిప్రాయం అండి. నా అభిప్రాయం ఏంటంటే ఇది ఒక ఎన్నికల స్టంట్గా చూస్తున్నాను నేను. ఎందుకంటే పదేళ్ళు నాకు అధికారం ఇవ్వండి అనే ఒక కార్యక్రమాన్ని revanth reddy గారు చెప్పడం అనేది జరిగింది. ఇవన్నీ కూడా ఒక ఎన్నికల్లో జరిగే కార్యక్రమాలండి, అంతే. బేసిక్గా ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ అంటే అది ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అమరావతి ఏరియాలో, ఇప్పుడు సిక్స్ ఆయన సిక్స్ ఇయర్స్ నుంచి ఉంది, సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది ఇప్పుడు ఎగ్జాంపుల్. ఆయన అమరావతిలో ఏం డెవలప్ చేశాడండి ఒక ఒక ఎగ్జాంపుల్ ఇప్పుడు కూడా అదే పరిస్థితి క్రియేట్ చేయాలని చూస్తున్నారు revanth reddy గారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ డెవలప్మెంట్ చేసేటప్పుడు ఒక యుద్ధ ప్రాతిపదికన చేయాల్సిన అవసరం ఉంది. ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం అనేది చేయకూడదు అనేది చెప్పే కార్యక్రమాన్ని నేను చేస్తున్నాను. ఎందుకంటే చాలా వరకు ఇప్పుడు అమరావతి ఏరియాలో కూడా చాలా డెవలప్ కావ అదేంది మెల్లగా తీసుకెళ్లే కార్యక్రమం, దానివల్ల ప్రజలకి మేలు జరిగే కార్యక్రమం ఉండదు కదా. ఇప్పుడు ఇది ఫ్యూచర్ సిటీ వల్ల ఏం ఉపయోగం చెప్పండి? అంటే ఫ్యూచర్ సిటీ అంటే కట్టడం మంచిదే, కానీ ఏదైతే ఎస్టాబ్లిష్మెంట్ ఉన్న దగ్గర కట్టుకుంటే మీకు బెనిఫిట్ జరుగుతుంది. కానీ ఇంకా ఏది ఇప్పుడు మళ్ళీ క్రియేషన్ అంటే కష్టం, బడ్జెట్స్ కూడా మనకు సౌకర్యంగా లేదు మన Telangana రాష్ట్రంలో. అది యాక్చువల్గా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఏం జరుగుతుంది అనేది చూద్దామండి. ఇదే అండి నా ఇన్ఫర్మేషన్. కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.